హలో అండి, ఈరోజు వీడియోలో పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్లలో భోజనాలలో వడ్డించే చిన్న చిన్న ముక్కల మామిడికాయ పచ్చడిని నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. నేను రెండు మామిడికాయలను తీసుకున్నానండి. రెండు మామిడికాయలను శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ఐదు నిమిషాల సేపు ఎండలో పెట్టుకున్నాను. తర్వాత ఈ మామిడికాయలను తోలుతో సహా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తడి అనేది తగలకుండా పచ్చడికి వాడుకునే చాకును కానీ, ప్లేట్ను కానీ, గిన్నెను కానీ దేన్నైనా సరే ముందే శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ఎండలో ఐదు నిమిషాల సేపు ఆరబెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలను ఒక ప్లేట్లో పరుచుకొని ఒక గంట సేపు ఎండలో ఎండబెట్టుకోవాలి. కళ్ళుప్పుని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఒక కప్పు ఆవాలను మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. తురుము పచ్చడి కోసం చేసుకున్న మెంతిపిండి ఉందండి, నేను ఆ మెంతిపిండిని వాడుకుంటున్నాను. ఎండలో ఎండబెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలను గిన్నెతో కానీ గ్లాస్తో కానీ కొలుచుకోవాలి. గిన్నె కానీ గ్లాసు కానీ ఏదైనా సరే కింద నుంచి పై వరకు ఒకే సైజులో ఉండే విధంగా చూసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ ముక్కలు రెండు గ్లాసులు అయ్యాయి. రెండు గ్లాసుల మామిడికాయ ముక్కలకు అర గ్లాస్ కారం వేసుకోవాలి. నేను కళ్ళుప్పుని మిక్సీకి వేసుకున్నాను కదండి, ఆ ఉప్పును పావు గ్లాస్ వేసుకుంటున్నాను. అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. పావు గ్లాస్ ఆవపిండి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఎన్ని వేసుకోవడం అనేది మీ ఇష్టం అండి. నేనైతే ఒక వెల్లుల్లిపాయను ఈ విధంగా పొట్టు తీసుకొని వేసుకున్నాను. ఒక వెల్లుల్లిపాయను ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకున్నాను. ఒక గ్లాస్ పప్పు నూనెను పోసుకున్నాను. వేసుకున్నవన్నీ మామిడికాయ ముక్కలకు పట్టే విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. గిన్నె మీద మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకరోజు తర్వాత మూత తీసి చూస్తే చూసారా పచ్చడిలో నూనె ఎలా తేలిందో. ఈ పచ్చడిని గరిటెతో కలుపుకోవాలి. ఈ పచ్చడిని ఒక గాజు సీసాలోకి తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకొని తినవచ్చు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోగలిగే చిన్న చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి ready. Thanks for watching my video.